glimpse చూసారా దేవరవి?
ఆ, చూశానండి.
సో ఎలా అనిపిస్తుంది చూడగానే? ఎలా- ఏమని
నెక్స్ట్ లెవెల్, సలార్ చూసినట్టుగా ఉంది. ఎందుకంటే సలార్లో ప్రభాస్ గారిని ఎలా కొత్తగా చూపించారో ఇప్పుడు దీంట్లో కూడా ntr గారిని అంత కొత్తగా చూపించారు.
ఆ ఊర మాస్ లుక్ ఎలా అన్-
ఇంకా ఊర మాస్ లుక్ అంటేనే జనాలు ఇష్టపడేదే కదా. దేంట్లో అయినా సరే లింగి కట్టి మరి కత్తెత్తినోడు అంటే పల్లెటూరుకి చెందినోడే కదా, అలా ఉంటుంది.
ఆ ఫైట్ సీన్స్ ఎలా అనిపించాయి కత్తితో పొడిచేది?
అది ఇంకా మనం చెప్పబడలేదు, దానికి పేరు పెట్టేవారు లేరు. ఎందుకంటే కొరటాల గారు చాలా ఆలోచించి ఈ సినిమాని చర్చ్ పైకి తీసుకొచ్చారు. ఆయన అయితేనే కరెక్ట్ అని చెప్పేసి ఆయన కోసమే రాసుకొని వచ్చారేమో కథ, ఆ రేంజ్ లో తీశారు. ఇది గ్లిమ్స్కే ఈ విధంగా ఉందంటే సినిమా ఏ రేంజ్ లో ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉండాలి రేపు ఏపీలో.
సో విజువల్స్ ఎలా అనిపించాయి? అంటే గ్రాఫిక్స్ ఉంది కదా, ఎలా
నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. ఎందుకంటే చా ntr గారి లుక్ కానీ ఆ ఐస్ కానీ తన చెప్పేదానికే ఇంకా మనం సరిపోము, ఆ విధంగా ఉంది.
హాలీవుడ్ రేంజ్ లో ఉందంటారా మొత్తం ట్రైలర్ glimpse?
మాకు హాలీవుడ్లో ఎందుకులేండి, మాకు మా ఆంధ్ర విలేజ్లో ఉన్న మత్స్యకారుల టైప్లో ఉంది అని చెప్పగలిగితే కరెక్ట్గా చెప్పగలను. ఎందుకంటే జనాలు ఇష్టపడేది మాస్ లుక్, లేని వాళ్ళు పేదవాళ్ళ కోసం కష్టపడే వాళ్ళని, అలాంటి లుక్లో ఉన్నాడు, చాలా అద్భుతంగా చేశాడు. హాలీవుడ్ ఏముందిలేండి, వాళ్ళు ఏదైనా చేసుకొని మన రేంజ్లో మన ఇండియన్కి తగ్గట్టుగా సినిమా అద్భుతంగా ఉంటుంది.
డైలాగ్స్ ఎలా ఉన్నాయండి?
సూపర్. ఆ లాస్ట్లో వచ్చిన సముద్రంలో కత్తులు, సముద్రం కత్తులు ఇష్టపడతాయంటానికి నిదర్శనం సైలెన్స్ గా ఉండే వ్యక్తులు, ఆ కతి ఆ సైలెన్స్ గా ఉన్న వ్యక్తి ntr. అలా
సో glimpse అంటే ntr ఫ్యాన్స్ సాటిస్ఫాక్షన్ అవుతారా ఈ glimpse?
అద్భుతంగా చాలా వరకు, ఎందుకంటే వెయిట్ చేశారు కదా చాలా రోజుల నుంచి, వన్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నారు. ట్రిపుల్ ఆర్ తర్వాత సినిమా చేయలేదు ఆయన, ఈ సినిమానే చాలా రోజుల తర్వాత. నేనే చెప్తున్నాను, నేను ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా చెప్తున్నాను, ఈ glimpse చాలా బాగుంది, అద్భుతంగా ఉంది.
అంటే రాజమౌళి సినిమా తర్వాత ఏ హీరోకి హిట్ అవ్వదు, ఫ్లాప్ అవుతుంది అనేసి ఒక టాక్ ఉంది కదా.
అది చాలా రోజులుగా వింటూనే ఉన్నాం. ram charan కూడా ఫ్లాప్లు తర్వాత ఇప్పుడు మహేష్ బాబు గారు తర్వాత సంగతి తర్వాత ఏదైనా సరే ఫ్లాప్లు వదిలేయండి, హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై జనసేన, జై ntr.